రైతు సోదరులందరికీ నమస్కారాలు. ఇప్పుడు ముందుగా మన అన్న వెంకటేష్ అన్న, రామిరెడ్డి గారి పల్లిలో వెంకటేష్ అన్న గారు మనకి ఫార్మర్ ఉన్నారు. ఆ ఫార్మర్ మనం మొక్క నాటిన తర్వాత ఏమేమి డ్రించింగ్ చేయాలని ఆ సజెషన్ అడిగారు. ఈ సజెషన్ లో మనం రాడిఫామ్ మనం ఎవర్ గోల్డ్ ఎక్స్టెంట్ ఇవ్వడం జరిగింది. ఈ రాడిఫామ్ ఎవర్ గోల్డ్ ఎక్స్టెంట్ ఏ విధంగా పనిచేసే అని వెంకటేష్ అన్న మాటలో తెలుసుకుందాం.
మొక్కలు నాటిన తర్వాత చాలా వరకు చనిపోవడం జరిగింది, ఈ మొదలు కుళ్ళు రోగం వల్ల సంథింగ్ అనుకుంటున్నా. సో అప్పుడు మన డానియల్ గారిని నేను సజెషన్ అడిగాను, ఇలా జరుగుతుంది సజెషన్ ఏమని. మనకు ఈ ever gold extend and Radifarm suggest చేశారు. ఆ తర్వాత మొక్కలు చనిపోవడం ఆగింది. ఇంకా రాడిఫామ్ వల్ల అయితే మనకు మొక్కల్లో ఈ మొదలు కుళ్ళు అవి తగ్గినాయి అండ్ మొక్కలు చనిపోవడం తగ్గి ఇంకా మంచి గ్రోత్ వచ్చింది. కాండం కూడా మంచిగా బాగా బలంగా ఉంది. సో అయితే చాలా బాగా పనిచేసినాయి ఈ రాడిఫామ్ ఇవన్నీ. ఇంకా అందరూ వాడచ్చని నేను సజెస్ట్ చేస్తున్నాను, చేయొచ్చు కూడా. Thank you.